పత్రికా విలేకరులకు, అలాగే గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈనాడు, మరి సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లు వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు చిట్టూరు వీర వెంకట సత్యనారాయణాచార్య. నేను ఓ విఆర్ఓ, రిటైర్డ్ విఆర్ఓ చేసి గ్రామ పంచాయతీ సర్పంచ్గా చినకామనపూడికి చేస్తున్నాను ప్రస్తుతం. అలాగే నా ఈ గ్రామ పంచాయతీ ఏరియాలో చేరిన బోర చెరువు 2 ఎకరాల 30 సెంట్లు చెరువు, పక్కన మందబయలు పోరంబాకు ఉంది. ఆ మందబయలు పోరంబాకు ఆక్రమణ చేసిన ఆయన దీంతో కలుపుకుని అది ఆక్రమణ గురైంది. కనుక మేము ఆ ఆక్రమణ తొలగించి ఊర చెరువు ఎంతవరకు అయితే ఉందో అంతవరకే మాకు సరిహద్దులు తేల్చి చెప్పమని ప్రభుత్వాన్ని కోరగా కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టాం, మరి మీడియా వాళ్ళకి పెట్టాం, అందరికీ పేపర్లో అన్ని రకాలుగా వచ్చింది. కానీ ఎవరు ఏ విధమైన సహకారం చేయట్లేదు. వారంటే డిఈ గారు కూడా మొన్న వచ్చారు, మండల సర్వేయర్ గారు కూడా వచ్చారు. సర్వే చేయనివ్వట్లేదు, ఆటంకం చేస్తున్నారు. నిధులకు ఆటంకం చేసి గత 4 సంవత్సరాల నుంచి గ్రామానికి ఒక సుమారుగా 8 లక్షలు వచ్చే ఆదాయం దాన్ని నిలుపుదల చేయించారు. ఎటువంటి ఆదాయం లేదు. ఇది ఒక మైనర్ పంచాయతీ, చాలా అతి తక్కువ చిన్న పంచాయతీ. దీనికి ఇన్కమ్ సోర్స్ ఏం లేవు అదర్వైజ్ అనే దీంతో వచ్చే ఆ ఇన్కమ్ ఆ చెరువు కూడా ఈ రకంగా చేయటం వలన ఏ ఒక్క పని చేయటానికి అవకాశం లేనందువల్ల ఇవాళ ఈ రోజున ఈ నిరుపక్షంగా ఉంది. కనుక మేము ఎంఆర్ఓని కలిసాం, ఎండిఓని కలిసాం, అలాగే మన కలెక్టర్ గారిని కలిసాం, ఎస్పీ గారికి పెట్టాం. వాళ్ళు సిఐ గారికి అన్నారు, సిఐ గారు ఎస్ఐ గారికి అన్నారు, ఎస్ఐ గారు ఏమో ఎండిఓ గారు ఇవ్వాలంటున్నారు. ఇది ఏంటో ఏమో అర్థం కాని పరిస్థితిగా తయారైంది ఇది. కనుక దయచేసి అసలు దీన్ని బాధ్యులు ఎవరు, ఏంటి, పంచాయతీ నుంచి ఎడగొట్టాల్సిన సొమ్ము పంచాయతీకి రావాల్సిన సొమ్ము ఆటకాయింతున్నారు. ఈ యొక్క ఆయన మన ఆక్రమణదారుడు ఏమైనా పేదవాడు అనుకుంటాకి ఆయన భూకంబంధుడు అయి ఆయన పెద్ద రైతు అయి ఉన్నాడు. ఆయన ఆక్రమణ చేసి ఇది చెరువులు కేవలం మాకు పంచాయతీ చెరువు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు సరిహద్దులు తేల్చమని మేము కోరుతున్నాం, అంతే. ఆయన మందబాయిల పారంపోక ఆయన ఆక్రమించుకున్నాడు, అది మేము ఇద్దవట్లేదు. 1995 సంవత్సరంలో బండారు శ్యామల అనే ఆవిడ ప్రెసిడెంట్ చేసింది. ఆవిడ టైంలో ఆ చెరువు తవ్వారు. ధర్మల భట్రాజు లక్ష్మి ప్రెసిడెంట్ చేసింది. తర్వాత కరేటి కృష్ణమూర్తి గారి టైంలో ఆ మందబయలు పోరమ్మ గుండంగా రోడ్డు వేయటానికి వీలు లేక ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు. ఎవరు? ఈయన తండ్రి ఆళ్ళ నాగభూషణం ఆయన ఈ అనేక రకాల ఇబ్బందులు పెట్టాడు ఆ రోజున. అప్పటి నుంచి ఆ రోడ్డు వేయనివ్వట్లేదు, ఇటు ఈ చెరువుకి ఇది అవనివ్వట్లేదు. మేము కోరేది ఏంటంటే మా గ్రామ పంచాయతీకి సంబంధించిన ఊర చెరువు ఎంతవరకు అయితే ఉందో అంతవరకే మాకు సరిహద్దులు తేల్చి అప్పు చెప్పి చెరువు కట్ట అయితే అది గ్రామానికి ఉపయోగపడుతుంది. గ్రామానికి ఉపయోగపడే పని మేము చేయమంటున్నాం కానీ అదర్వైజ్ ఇంకో పని మాకేమో చేయమంటలేదు, మాకు ఇంకో రకమైన ఆలోచన లేదు, ఏమీ లేదు. దయచేసి ఈ పత్రికా విలేకరులు దీన్ని ఏ రకంగా చేసి చేస్తారో మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పత్రికా విలేకరులందరికీ నమస్కారం. నేను చినకామనపూడి 8వ వార్డు మెంబర్ని. నాతో పాటు సాటి వార్డు మెంబర్లు అందరూ కూడా పంచాయతీ అభివృద్ధికి కావాల్సినటువంటి ఊర చెరువుని ఆక్రమణకు గురైంది. దానిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం, లోకల్ ఉన్న అందరు అధికారుల దగ్గరికి తీసుకెళ్ళాం. కానీ మాకు ఎటువంటి స్పందన రావట్లేదు. అది ఎందువల్ల రావట్లేదు అని చెప్పని ఎన్నిసార్లు తిరిగినా ఎవరూ స్పందించట్లేదు. మేము కోరుకునేదల్లా ఒకటే, ఎవరికి ఎవరి ఎవరికి మేము చేయమని కాదు, గ్రామానికి కావాల్సిన అభివృద్ధికి కావాల్సిన చెరువుని మాకు ఎంతైతే ఉందో సర్వే చేసి ఆ చెరువుని మాకు అందిస్తే చాలు, మాకు అదే చెరువు గ్రామ అభివృద్ధికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాం.
సర్వే చేయి. డిఐ గారు వచ్చి.
సర్వే గారు వచ్చిన స్థానికంగా ఉన్న నాయకులు ఆ చెరువుని సర్వే చేయనివ్వకుండా అడ్డుకుంటున్నారు. పోలీసు వారి ప్రొటెక్షన్ కోరిన సిఐ గారు చెప్తే ఎస్ఐ గారు అంటున్నారు, ఎస్ఐ గారు చెప్తేనేమో సరే లోకల్గా ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మాకు లెటర్ కావాలంటున్నారు. ఏవీ కాకుండా మాకు ఆ చెరువు గురించి ప్రతి ఒక్కళ్ళు మాకు సహకరించి ఆ చెరువును మాకు ఇవ్వాల్సిందిగా, సర్వే ప్రకారం మాకు అప్పగించాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే.